నీట్ వ్యవహారం పట్ల ఏం జరుగుతుంది? ఎంతమంది విద్యార్థులు ఈ నీట్ వ్యవహారంలో వాళ్ళ భవిష్యత్తును కోల్పోతున్నారు? అసలు కాంగ్రెస్ పార్టీ ఏం డిమాండ్ చేస్తుంది? రేపు నాలుగో తారీఖున ఎలాంటి కార్యాచరణకు శ్రీకారం చుట్టింది తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఏంటి అసలు నీట్ వ్యవహారం ఏంటి? కాంగ్రెస్ పార్టీ ఏం డిమాండ్ చేస్తుంది? భారతీయ జనతా పార్టీ అసలు పేపర్ లీకేజ్ తప్ప ఎలాంటి తప్పిదం జరగలేదని చెప్తాం.
చాలా స్పష్టంగా ఎవరన్నా ఏ ఎగ్జామ్ కండక్ట్ చేసినప్పుడన్నా ఎగ్జామ్ రాసిన ఒక ప్రతి ఒక్క విద్యార్థికి మనము సీట్ అలొకేట్ కానీ లేదా అది ఉద్యోగ ప్రక్రియ అయితే ఉద్యోగం కల్పించలేము. కాకపోతే ఎగ్జామ్ ప్రక్రియ మటుకు హండ్రెడ్ పర్సెంట్ ట్రాన్స్పరెన్సీ తోటి, ఇంటిగ్రిటీ తోటి, తను రాసిన ఎగ్జామ్కి తనకి మార్కులు వచ్చినా ఎటువంటి అన్యాయం జరగలేదనే విధంగా ఎగ్జామ్ కండక్ట్ చేసే ఒక బాధ్యత కండక్ట్ చేసే సంస్థ పైన ఉంటుంది, దాన్ని సూపర్వైజ్ చేసే ప్రభుత్వం పైన ఉంటుంది. ఎన్టీఏ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ పైన ఈ బాధ్యత ఉంటుంది. దానితో పాటు దాన్ని సూపర్వైజ్ చేసే బీజేపీ ప్రభుత్వం అయితే కేంద్ర BJP ప్రభుత్వం ఉంది కాబట్టి ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారి పైన ఉంటుంది. ఆ దాన్ని మర్చిపోయి ఏదైతే ఎగ్జామ్ కండక్ట్ చేసినప్పుడు గ్రేస్ మార్క్స్ కానీ కొన్ని చోట్ల పేపర్ లీకేజ్ అయ్యి కొంతమంది అరెస్టులు ఇవన్నీ రుజువైనప్పుడు కూడా ఏదైతే ఎగ్జామ్ నిర్వహణకి ఒకరోజు ముందే సోషల్ మీడియాలో పేపర్ లీకేజ్ అయిందని కథనాలు వచ్చినప్పుడు కానీ, లేకపోతే ఎగ్జామ్ కండక్ట్ చేసినాక మే సిక్స్త్ రోజు ఏదైతే కొన్ని స్టేషన్లలో ఎఫ్ఐఆర్లు బుక్ అయినప్పుడు కానీ, ఆ రోజే కేంద్రంలో ఏదైతే ఆ ఎలక్షన్స్ ఉన్నా కానీ ఆ అధికారంలో అప్పుడు కూడా బీజేపీ పార్టీ నరేంద్ర మోడీ గారు యాక్టింగ్ ప్రైమ్ మినిస్టర్ లెక్క ఉన్నారు కాబట్టి వారు బాధ్యతతోటి వివరించి ఇమీడియట్గా ఎగ్జామ్ని క్యాన్సిల్ చేసి రీకండక్ట్ చేసేది ఉండే. కానీ ఆ రకంగా వివరించకుండా ఇది వాళ్ళపైన ఎక్కడ వాళ్ళకి ఇబ్బంది పడుతుందో, ఎలక్షన్లో వాళ్ళకి ఎక్కడ డ్యామేజ్ అవుతుందని చెప్పని, అందులో ఇది ఇష్యూ అనేది బీజేపీ పాలిట రాష్ట్రాలనే బయటకు వచ్చిందని చెప్పి దీన్ని కప్పిపుచ్చే ప్రయత్నం చేసి, ఆ కప్పిపుచ్చే ప్రయత్నంలో భాగంగానే తప్పుపైన తప్పు చేసే విధంగా ఏదైతే జూన్ పద్నాలుగో తారీఖున రిలీజ్ చేయాల్సిన నీట్ ఫలితాల్ని జూన్ నాలుగో తారీఖున సాయంత్రం భారతదేశం మొత్తం కూడా ఏదైతే ఢిల్లీ ఎలక్షన్స్ వైపు చూస్తుంటే, అంటే పార్లమెంట్ ఎలక్షన్స్ వైపు చూస్తుంటే దాన్ని మిస్లీడ్ చేసి డైవర్ట్ చేయగలుగుతామని చెప్పి ఉద్దేశపూర్వకంగా ఆ రోజు సాయంత్రం ఈ రిజల్ట్స్ విడుదల చేశారు. విడుదల చేసినాక అనూహ్యంగా ఎప్పుడు లేని విధంగా ఒకటే సెంటర్లో ఆరుగురికి పిల్లలకి full out of full marks రావడం, ఏదైతే రెండు మూడు ఫుల్ మార్క్స్ వచ్చే కాడ అరవై రెండు అరవై నాలుగు మందికి ఫుల్ మార్క్స్ రావడము, దాంతోపాటు ఏదైతే పదిహేను వేల మంది మందికి గ్రేస్ మార్క్స్ ఇవ్వడం, ఎందుకంటే ఎగ్జామ్ లేట్ అయిందని చెప్పని చాలా అవకతవకలు జరిగినాయి, చాలా కాన్స్పిరసీ ఉంది. సో ఏ ఎగ్జామ్ నిర్వహించినా zero point zero one percent తప్పు జరిగినా ఏదైతే జరిగితే హండ్రెడ్ పర్సెంట్ ఆ ఎగ్జామ్ని క్యాన్సిల్ చేసి రీకండక్ట్ చేయాల్సిన బాధ్యత ఉంటుంది. గతంలో కూడా ఒక చిన్న ఉదాహరణ, తెలంగాణ రాష్ట్రంలో టీఎస్పీఎస్సీలో పేపర్ లీకేజ్ అయినది అనే మాట బయటికి వచ్చిన రోజు ఏదైతే ఆదివారం విషయం బయటికి వస్తే సోమవారం రోజు ఆస్కార్ అవార్డ్స్ అది ఉంటే మంగళవారం రోజు అప్పటికి మొత్తం ఎన్ని లీక్ అని ఏంది ఎంక్వైరీ కాకముందే ఇదే బీజేపీ పార్టీ నాయకులు ఆ రోజు టీఎస్పీఎస్సీని మొత్తం రద్దు చేయాలి, క్యాన్సిల్ చేయాలి, ఎగ్జామ్స్ అన్ని రద్దు చేయాలి, ట్రాన్స్పరెన్సీ లేదని చెప్పని టీజీపీఎస్సీ ముందు బీజేపీ పార్టీ వాళ్ళు ధర్నా చేయడం జరిగింది. మరి ఆ రోజు తెలంగాణలో మీరు ఆ స్టాండ్ తీసుకున్నప్పుడు, ఈరోజు కేంద్రంలో బీజేపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మీరు ఇక్కడ తీసుకున్న స్టాండ్ ఎందుకు మీరు ఢిల్లీలో మీరు కేంద్ర ప్రభుత్వంలో ఎన్టీఏ సంస్థ విషయంలో మీరు ఫాలో అవుతలేదనేది మా ప్రథమ డిమాండ్. ఆ రోజు కూడా తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ ఏదైతే సంబంధించి ఒక ఏజెన్సీని ఏర్పాటు చేసినామో న్యాయస్థానం ఏం తీర్పిస్తే దానికి కట్టుబడి ఉంటామని వాళ్ళు ఏ విధంగా అయితే చెప్పిర్రో వాళ్ళని ఆదర్శంగా తీసుకొని ఈరోజు BJP పార్టీ కూడా అదే ఫాలో అవుతుంది. అంటే దొంగతనంలో ఇక్కడ వీళ్ళు ఏం చేసిర్రో ఈ దొంగతనాన్ని చూసి కూడా BJP పార్టీ నేర్చుకుంది. బీఆర్ఎస్ బీ BJP ఇద్దరు కలిసి ఏదైతే విద్యార్థులకి మోసం చేస్తుర్రు, ఇది కేవలము నీటి వలన నష్టపోయిన ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులకే సంబంధించిన సమస్య కాదు. ఈ విద్యార్థుల వల్ల రేపు పొద్దున భారతదేశానికి కాబోయే డాక్టర్లు ఏదైతే రాసే ఒక ఎంట్రన్స్ అంటే వైద్య పరీక్ష వైపు ఏదైతే ఎడ్యుకేషన్ అయితే మెడికల్ సైడ్ సైన్స్ సైడ్ వెళ్ళాల్సిన స్టూడెంట్స్ కండక్ట్ చేసే ఎగ్జామ్ కాబట్టి ఇది మొత్తం సిస్టానికే రేపు పొద్దున ప్రమాదం. అంతేగాక కేంద్రం నిర్వహించే ప్రతి ఒక్క ఎగ్జామ్ పైన ఈరోజు ఒక సందేహం, ఒక క్వశ్చన్ మార్క్ లేవనెత్తుతుంది. కాబట్టి తక్షణమే నీట్ పరీక్షని క్యాన్సిల్ చేసి మరొకసారి నీట్ పరీక్షని కండక్ట్ చేసి దాంతోపాటు ఎన్టీఏని రద్దు చేసి ఏదైతే సిట్టింగ్ జడ్జి న్యాయస్థానం సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితోటి ఎంటైర్ ఇష్యూ పైన విచారణ జరిపించి ఏదైతే ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులకి వాళ్ళ తల్లిదండ్రులకి ఏదైతే కేంద్ర ప్రభుత్వం వల్ల తప్పిదం జరిగింది కాబట్టి ఆ బాధ్యత నరేంద్ర మోడీ గారు తీసుకొని బహిరంగ క్షమాపణ చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.
క్యాన్సిల్ చేసే ప్రసక్తే లేదని BJP అంట.
ఇప్పుడు అదే అంటున్నా, క్యాన్సిల్ దేని వలన చేస్తలేరు. ఆ రోజు టీఎస్పీఎస్సీ పరిధిలో కేసీఆర్ గారి హస్తం ఉంది, కేటీఆర్ గారి హస్తం ఉంది కాబట్టి వాళ్ళు క్యాన్సిల్ చేయనీకి ఆ రోజు వాళ్ళు ససేమిరా అన్నారు. సేమ్ ఈరోజు వారి వైఖరే మీరు ప్రదర్శిస్తుర్రు. అంటే హండ్రెడ్ పర్సెంట్ BJP బడా నాయకుల హస్తం ఉందని చెప్పి చాలా స్పష్టంగా కనబడుతుంది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థుల పక్షాన నిలబడాలన్న ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్రం భారతదేశానికి కూడా ఒక దిక్సూచి అంటే ఒక మెసేజ్ ఇవ్వాలన్న ఉద్దేశంతో ఇక్కడ ఉన్న అన్ని విద్యార్థి సంఘాలు యువజన సంఘాలతోటి ఐక్య కార్యాచరణను రూపొందించి గత పదిహేను రోజులుగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడుతున్నాము. నాలుగో తారీఖున కూడా భారత్ బంద్ కూడా పిలుపునిచ్చినాము. హండ్రెడ్ పర్సెంట్ ఎనిమిదో తారీఖున సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కూడా విద్యార్థులకి సానుకూలంగా విద్యార్థుల ఫేవర్లో వస్తుందని కంప్లీట్ నమ్మకం, విశ్వాసం మాకుంది.
Thank you. అది పరిస్థితి. ఎట్టి పరిస్థితుల్లో నీట్ పరీక్షని రద్దు చేయాలి. ఇరవై నాలుగు లక్షల విద్యార్థుల భవితను కేంద్ర ప్రభుత్వం కాపాడాల్సిన అవసరం ఉంది. ఈ విషయంలో BJP పట్టుదల పోకుండా విద్యార్థుల భవితను దృష్టిలో పెట్టుకొని ఒక కీలక నిర్ణయం తీసుకోవాలి. లేకపోతే విద్యార్థి లోకం నుంచి ఆందోళనలు తప్పవు అనే అంశాన్ని కూడా Congress party MLC Balamuri Venkat హెచ్చరిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.